చాలా ఆర్థిక పరిస్థితి అతలాకుతలంగా ఉన్న సమయంలో కూడా సూపర్ సిక్స్ హామీలు నెరవేర్చాలన్న ఒక దృఢ సంకల్పంతో కూటమి ప్రభుత్వము ముందుకు సాగుతూ ఉంది. ఈ ముందుకు సాగుతున్న నేపథ్యంలో గ్యాస్ సిలిండర్లు మూడు మొట్టమొదటిసారిగా మహిళల కోసం ఉచిత గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేయడం జరిగింది. మళ్ళా రైతులకు రైతులకు భరోసా ఇవ్వడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా స్కూళ్ళు తెరిచిన వెంటనే, అంటే స్కూల్ పన్నెండవ తారీఖు తెరిస్తే విద్యార్థులకందరికీ పుస్తకాలు, కిట్లు, అలాగే తల్లికి వందనం పేరుతో పదహైదు వేల రూపాయలు తల్లిదండ్రుల తల్లి అకౌంట్లో వేయడం జరిగింది.
ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని కూడా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అన్న గారు, అలాగే విద్యాశాఖ మంత్రి లోకేష్ అన్న గారు కూడా ఇచ్చిన మాట ప్రకారం సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ పథకాలు ఇచ్చిన ఇచ్చిన మాటలు అన్నీ కూడా నెరవేర్చ నెరవేర్చడం జరిగింది. అదేవిధంగా తల్లికి వందనం అనే ముఖ్య ఉద్దేశంగా ప్రతి ఒక్క మహిళ కూడా ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి తల్లికి వందనము అనేసి ఆడవారికి వందనం పెట్టి ఆ రోజైతే ఎలక్షన్ ముందు ఏ మాట ఇచ్చినారో అదే మాట ప్రకారము ఎంతమంది ముగ్గురున్నా, నలుగురున్నా, ఐదు మంది ఉన్నా, ఆరు మంది ఉన్నా కూడా ప్రతి ఒక్క బిడ్డకి కూడా పదహైదు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఆ పదహైదు వేల రూపాయల్లో రెండు వేల రూపాయలు స్కూల్ మెయింటైన్ మెయింటైన్కు ఇవ్వడము జగన్ గారికి కూడా అలవాటే. అది ఆయన చేసిన దారిలోనే ప్రతి ఒక్కరూ కూడా పోతారు. స్కూల్ మెయింటైన్ చేయాలంటే ఊరికే అయిపోవు కాబట్టి దానికే రెండు వేల రూపాయలు తీసి కలెక్టర్ గారి అకౌంట్లో వేయడం జరిగింది. అదే కాకుండా ఈ వైసీపీ గవర్నమెంట్ వాళ్ళు ఏమంటున్నారంటే ఆ రెండు వేల రూపాయలు తీసుకొని లోకేష్ గారి జోబీలో పెట్టుకున్నారు అనేసి అంటున్నారు. అవంతా ఈ ఈ మాటలన్నీ మాట్లాడడం, ఇలాంటి పనులు చేయడం వైసీపీ గవర్నమెంట్కి అయితే చాలా అలవాటు. వాళ్ళు యాదారిలో పోతుంటే అదేదో చెప్తున్నారు. ఒక సామెత ఒకటి ఉందండి, పచ్చకామర్ల వాళ్ళకి మొత్తం ప్రపంచంలో ఉండే వాళ్ళు వాళ్ళ కళ్ళకు ఎదురుగా ఉండే వాళ్ళు అందరూ కూడా పచ్చగానే కనిపిస్తారంట. ఎవరు ఎట్లా చేసింటే వాళ్ళకి అట్లానే ఆలోచనలు ఉంటాయి కాబట్టి వాళ్ళు అద అట్లా చెప్పడం చాలా ఇది. ఇప్పుడు మా లోకేష్ అన్న గారు కూడా చెప్పినారు, మేము ఆ పని చేసింటే ఇరవై నాలుగు గంటలు నిరూపించ నిరూపించండి అని చెప్పినారు. ఆ ఇరవై నాలుగు గంటలు అయిపోయింది, వాళ్ళు ఇంతవరకు కూడా నిరూపించింది లేదు. ఏదన్నా మాట్లాడేటప్పుడు అర్థము పర్థము ఉండి మాట్లాడాల. ఎంతో మంది మహిళలు, తల్లులు ఎంత సంతోషంగా ఉన్నారో ఒకసారి జనాల్లోకి వచ్చి చూస్తే తెలుస్తుంది. ఒక్కొక్కరు వచ్చి ఒక్కొక్క ప్యాలెస్ లో కూర్చొని మాటలు చెప్తే సరిపోదు కదా. మీరు అప్పుడు జనాల్లోకి రాలేదు, ఇప్పుడు జనాల్లోకి రాలేదు. ఎప్పుడు ప్యాలెస్లో కూర్చొని మాట్లాడడమే మీకు అలవాటు అయిపోయింది. మీరు నొక్కి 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 అలసిపోయినారు కాబట్టి బటన్లో గమన కూర్చోండి అని చెప్పినారు. అయినప్పటికీ కూడా మీకు బుద్ధి లేదు.